హాయ్, ఈ geethanjali చనిపోవడం వెనుక రాజకీయ కుట్రలు దాగున్నాయా అంటే చెప్పలేమండి. ఇది చాలా దుమారం లేగుతుంది. అలానే జస్టిస్ కావాలని అయితే హ్యూమన్ సంఘాలు అయితే వెళ్ళి ఫైట్ చేస్తున్నాయి. యాక్చువల్గా ఇది జరిగిన చూద్దాం ఒకసారి ఈ geethanjali విషయంలో ఏం జరిగిందో. యాక్చువల్గా ఈమెకు వచ్చేసి వైసీపీ తరఫున ఒక ల్యాండ్ అయితే అలాట్ చేశారు. ఆ ల్యాండ్ కూడా ఇవ్వడం చూసాం ఆమెకైతే. ఆ తర్వాత టీడీపీ వాళ్ళు కావచ్చు, లేకుంటే ఆ మాట్లాడిన ఇంగ్లీష్ గురించి కొన్ని ట్రోల్స్ అయితే బయటకు వచ్చినాయి. ఆ తర్వాత కొన్ని రోజులకైతే ఆమె సడన్గా అయితే తెనాలి రైల్వే స్టేషన్లో అయితే శవంగా బయటకు వచ్చింది ఆమె. శవంగా బయటకు వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు హత్య చేశారు, జనసేన టీడీపీ కలిసి ఆమెని హత్య చేశారని అయితే ఆరోపించింది. దానికి ప్రతిఘటనగా అయితే ఇమీడియట్గా ఒక lokesh ఒక వీడియో పోస్ట్ చేసి ఇది వైసీపీ చేసిన కుట్ర, ఇంతకుముందు గొ గొడ్డలతో నరకడం కావచ్చు, లేకుంటే కోడికత్తి కావచ్చు, ప్రతి ఎలక్షన్ ముందు ఇలాంటి ఒక టాక్టిక్ తోటి అయితే వైసీపీ ముందుకెళ్తుంది. అంతకుముందు పెద వాళ్ళ బాబాయిని చంపి ఎలక్షన్కి వెళ్ళారు, ఓట్లు దండుకున్నారు. అలానే ఈసారి geethanjali అడ్డు పెట్టుకొని ఓట్లు దండుకుంటున్నారని lokesh గారు అయితే కొంచెం విమర్శలు అయితే చేయడం చూసాం మనమైతే. ఇది వైసీపీ చేసిందని ఆయన సందేహపడుతున్నట్టయితే ఆయన వ్యక్తపరిచారు. ట్విట్టర్ వేదికగా అయితే ఆయన అయితే ఒక పోస్ట్ పెట్టడం చూసాం. అలానే ఒక ఒక వీడియో కూడా పోస్ట్ చేశారు. అది ఆ రైల్వే స్టేషన్లో ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చేసి ఆమెని రైలు కిందకి తోసేయడం చూసాం మనమైతే. ఆ వీడియో అయితే పోస్ట్ చేశారు. ఒకవేళ ఆ ఇద్దరు ఎవరు అనేది రైల్వే ఎంక్వైరీలో తెలియాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ సీసీ కెమెరా పూర్తిగా చెక్ చేసి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, అసలుకి వాళ్ళు ఆ అమ్మాయిని చంపాల్సిన అవసరం ఏముంది, geethanjaliని చంపాల్సిన అవసరం ఏముంది, ఇదంతా అయితే నిజాలైతే బయటికి తేవాల్సి ఉంటుంది. ఇది కొంచెం లాంగ్ ప్రాసెసే. ఈలోపే మరి రాజకీయాలు అయితే రసవంతంగా మారిపోతున్నాయి. ఒకరి తర్వాత ఒకరైతే విమర్శలు అయితే చేసుకుంటున్నారు వైసీపీ, టీడీపీ, జనసేన వాళ్ళైతే. ఇంకపోతే ఆల్రెడీ విడదల రజనీ గారు అయితే ఇరవై లక్షల పరిహారం అయితే ఆమెకి మా కుటుంబానికి అయితే పరిహారంగా కేటాయించడం చూసాం. అలానే ఆమె అందించిన ఆ డబ్బులు కూడా అందించడం చూసాం, చెక్కు రూపంలో అందించడం చూసాం. అయితే ఆమెకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి భరోసాగా అయితే ఒక ఇరవై వేల రూపాయలు అయితే ఇరవై లక్షల రూపాయలు సారీ ఇరవై లక్షల రూపాయలు అయితే కేటాయించడం చూసాం. ఇది ఓవరాల్గా ఇది geethanjali విషయాన్ని అయితే ఒక సాకుగా పెట్టుకొని చూస్తున్నాం. మరి ఇది రాజకీయం, దీన్ని ఎలా చూడాలంటే ఇప్పుడు మనం సామాన్యులుగా మనం ఆలోచిస్తే ఒక ఒక ఎక్కడో ఒక చిన్న పని చేసుకుంటున్నా ఒక చిన్న వీడియో పెట్టి ఆ వైసీపీకి ఓటు వేయమని చెప్పిన అమ్మాయిని చంపే అంత మూర్ఖులైతే టీడీపీ వాళ్ళు కాదనుకున్నా, జనసేన వాళ్ళు కూడా అంత రిస్క్ చేయరనుకుంటున్నాను. అలానే వైసీపీ కూడా ఆ అమ్మాయిని హత్య చేసే అంత ఈ రాజకీయంగా ఎంత ఉపయోగపడిద్దని హత్య చేసే అంత మూర్ఖులైతే వాళ్ళు కూడా కాదని నాకు భావిస్తున్నా. అమ్మాయికి పర్సనల్గా ఏమైనా ఉండొచ్చు, లోకల్గా అయితే నాది నాకు తెలిసి లోకల్గా ఏమైనా పర్సనల్గా ఉండి అలా ఏమైనా జరిగి ఉండొచ్చుగా తప్ప ఈ పెద్ద రాజకీయాలతోటి సంబంధం ఉండే అవకాశం అయితే నాకైతే ఏం కనిపించట్లేదు. అంత దూరం కూడా ఉండకపోవచ్చు. ఓకే, వివేకానంద రెడ్డి హత్య కేసు అంటావా, ఓకే, అది కొంచెం రాజకీయంగా, ఎందుకంటే ఆయన రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి, ఆయన జగన్ సొంత బాబాయ్ కాబట్టి కొంచెం సంతరించుకోవచ్చు, అనుమానాలు ఉండొచ్చు, రాజకీయం కోసం ఏమైనా జరిగి ఉండొచ్చేమని. కానీ ఇక్కడ ఒక చిన్న geethanjali లాంటి అమ్మాయిని రాజకీయాల కోసం చంపేసి వాడుకునే అవసరం అయితే ఏ పార్టీలకు ఉండవని నేను భావిస్తున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కానీ ఆ అమ్మాయి హత్య గురి కావడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు ఆమెకి. మంచిగా ఏదో వీడియోలు చేసుకుంటూ ఉంటుంది ఆమె అయితే. ఇది అన్ఫార్చునేట్లీ చూద్దాం మరి త్వరగా అయితే న్యాయం జరగాలి, న్యాయం జరగాలని కోరుకుందాం. త్వరగా జస్టిస్ వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ తోసిన ఇద్దరు వ్యక్తులు ఎవరు ఎందుకనేది మనకు తెలియాల్సి ఉంటుంది. త్వరగా తెలిస్తే వీటన్నిటికీ ఒక ముగింపు అయితే ఉంటుంది. చూద్దాం, ఈ జస్టిస్ రానంత వరకు అయితే ఇరు పార్టీలు కూడా విమర్శలు అయితే గట్టిగానే చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఓవరాల్గా ఒక వీడియో అయితే బయటకు రావడంతో అయితే ఒక క్లారిటీ వచ్చింది. ఆ అమ్మాయిని కావాలని ఒక ఇద్దరు వ్యక్తులు అయితే రైలు కిందకైతే ఫస్ట్ ఆత్మహత్య అనుకున్నారు, ఆత్మహత్య అయితే కాదు, ఇది ఖచ్చితంగా అటెంప్ట్ మర్డరే. ఆ మర్డర్ అయితే చేశారు, మర్డర్ అయితే చేశారు కావాలని. ఆ మరి ఆ మర్డర్ చేసిన ఇద్దరు వ్యక్తులు ఎవరు అనేది లేకుంటే ఈ ఏ పార్టీ తరపున వాళ్ళు అనేది తెలిసినప్పుడు అంత ఇవన్నీ బయటకు వస్తాయి. అలానే అప్పుడు కోడికత్తి కేసులో కూడా ఆ పిల్లాడు వైసీపీ చెందినవాడే అని న్యూస్ కూడా బయటకు వచ్చి అప్పుడు చాలా వైరల్ అయింది ఆ టైంలో జరిగినప్పుడు. కాబట్టి ఇప్పుడు ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళని ఒక బయటకు వస్తే ఒక క్లారిటీ అయితే వస్తుంది. లేకుంటే వాళ్ళు పర్సనల్గా ఆ అమ్మాయిని చంపేశారా లేకుంటే పార్టీల తరపున చంపేశారా అనేది మనకి ఇన్వెస్టిగేషన్లో తెలిసిన తర్వాతే మనకు తెలుస్తుంది.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.